తలమడుగు మండలం బరంపూరు గ్రామ శివార్లో గల ఆయిల్ ఫామ్ నర్సరీని కలెక్టర్ రాజశేష సందర్శించారు. ఇప్పటి వరకు జిల్లా కేంద్రంలో ఒక లక్ష పదిహేను వేల ఆయిల్ ఫామ్ మొక్కలు నాటడం జరిగిందని కలెక్టర్ అన్నారు. ఈ సంవత్సరం ఆయిల్ ఫామ్ మొక్కల టార్గెట్ రెండు వేల ఒక వంద ఎకరాలు లక్ష్యం పెట్టుకున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఆయిల్ ఫామ్ సాగు చేయడానికి పదిహేను వందల ఎకరాల రైతులు గుర్తించడం జరిగిందని అన్నారు. ప్లాంటేషన్ కూడా పురోగతిలో ఉందని తెలియజేశారు. రైతులకు కావాల్సిన కూలీల వేతనాలు ఉపాధి హామీ పథకం ద్వారా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు కలెక్టర్. ఇక రైతులు ఆయిల్ ఫామ్ సాగుపై ఉత్సాహం చూపాలని సూచించారు. అనంతరం సుంకిడి గ్రామ రైతు వేదికలో రుణమాఫీకి సంబంధించిన సందేహాలు నివృత్తి చేశారు కలెక్టర్. రుణమాఫీ కాని రైతులు ఆవేదన చెందవద్దని, ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ జరిగేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని వెల్లడించారు.
ప్లాంటేషన్ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. నర్సరీ కూడా మా దగ్గర చాలా ప్లాంట్స్ ఉన్నాయి. సుమారుగా ఇంకా మూడు లక్షలు అక్కడ ఆయిల్ పామ్ సంబంధించిన ప్లాంట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పటివరకు జిల్లాలో ఒక లక్ష పదిహేను వేల ఆయిల్ పామ్ ప్లాంట్ కూడా నాటడం జరిగింది. సో ఈ ఏరియా ఈ ఇయర్ సంవత్సరం మా target two thousand one hundred acres, అంటే రెండు వేల వంద ఎకరాలు మనం ఈ సంవత్సరం టార్గెట్ ఉన్నాయి. దీంట్లో ఇప్పటివరకు మనం పదిహేను వందల ఎకరాలకు సంబంధించిన రైతులు కూడా గుర్తించడం జరిగింది. ఇప్పుడు ప్లాంటేషన్ కూడా పురోగతిలో ఉన్నాయి. అంటే ఇప్పుడు మేజర్గా పత్తి కానీ సోయాబీన్ కానీ అట్లా పొలంలో ఉంది కాబట్టి ఇప్పుడు అక్టోబర్ నుంచి మళ్ళీ డ్రైవ్ పెట్టి ఈ సంవత్సరం ఏవైతే టార్గెట్ ఉన్నాయో తప్పకుండా పూర్తి చేస్తాము. ముఖ్యంగా దానికి ఎక్కడైనా రైతులు ఈ పంట వేసినా అక్కడ కంపెనీ తరఫు నుంచి మళ్ళీ కొనడానికి కూడా వారికి తప్పకుండా మంచి ఆదాయం కూడా వస్తాయి. కాబట్టి అందరూ రైతులు ఈ ఆయిల్ పామ్ ముందు ఎక్కువ శ్రద్ధ కూడా చూపించాలి. ఇంకొకటి, వాళ్ళకి ఏవైతే కావాల్సిన అంటే ప్లాంట్ ప్లాంటేషన్ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఆ ఉపాధి హామీ ద్వారా ఆ కూలీ సంబంధించిన ఛార్జెస్ కూడా ఇవ్వడానికి మాకు అవకాశం ఉంది. కాబట్టి first year maintenance, drip subsidy, second year maintenance, దీంతో పాటు ఆయిల్ పామ్ ప్లాంటేషన్ చేసేటప్పుడు ఆ కూలీ ఛార్జెస్ కూడా ఏవైతే ఉంటాయో అది కూడా ఉపాధి హామీ ద్వారా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ రైతులు దీనిపైన ఉత్సాహ ఉత్సాహం కూడా చూపించాలి. దీంతో పాటు ఈ రోజు ఇక్కడ మళ్ళీ సుంకిడి రైతు వేదికలో కూడా మనం రుణమాఫీ సంబంధించిన ఒక టూ డేస్ క్రితం నుంచి ఎక్కడైనా